అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత అద్భుతమైన యోగం కలిసిస్తుందో ఈసారి.
14వ తారీఖు భోగి
ఏకాదశి, అందులో షట్తిలా ఏకాదశి కలిసి రావడం చాలా ముఖ్యమైనటువంటి రోజు. 23 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అరుదైన రోజు. మరి ఇలాంటి అరుదైన సందర్భంలో మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి అఖండమైనటువంటి యోగం కలుగుతుంది, అది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర సంక్రమణం జరిగేటటువంటి సమయం ఎప్పుడంటే 14వ తారీఖున మధ్యాహ్నం 2:50 నుంచి 3:07 మధ్య కాలంలో జరుగుతుంది. అప్పుడు ఏకాదశి తిథి ఉంది కాబట్టి అలాంటి ఏకాదశి తిథి నాడు ఆ సమయంలో మకర సంక్రమణం జరిగేటటువంటి ఆ అద్భుతమైనటువంటి పరమ యోగ కాలంలో మనం ఏం చేసినా కూడా అఖండమైనటువంటి ఫలితం. మరి అలాంటి మిట్ట మధ్యాహ్నం వేళ దీపారాధనలు అవి చెయ్యం కదా, కానీ మంత్రజపం చేసుకోవచ్చు, ఆలయానికి వెళ్ళొచ్చు, మీరు దాన ధర్మాలు చేయొచ్చు. ప్రత్యేకంగా పెరుగు దానం చేస్తే చాలా మంచిది. ఈ మకర సంక్రమణ రోజున పెరుగు దానం కానీ, ఎవరికైనా బట్టలు కానీ, ఆహారం కానీ ఇలాంటి దానం చేయడంతో పాటు గోవుల్ని పూజించడం, గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకోవడం ఇలాంటివి చాలా మనకి మంచి రిజల్ట్ తీసుకొస్తాయి. అంటే మనకి ఆ సమయంలో కనుక రాహుకాలం ఉన్నట్లయితే రాహుకాల దీపం పెట్టుకున్నా కూడా ఏకాదశి కలిసి వచ్చినటువంటి ఈ రోజు అఖండమైనటువంటి పుణ్య ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. మళ్ళీ 23 ఏళ్ళకి కానీ మనకి అవకాశం రాదు. ఏ పుణ్యకార్యం చేసినా అఖండమైన ఫలితం, ఏ పాప కార్యం చేసినా కూడా కట్టి కుడిపేస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులలోనూ కూడా సంక్రమణ దినాలలో, అలాగే ఈ 14వ తారీఖు అంటే దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు, ఇంకా విశేషం అన్నమాట. దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు అంటే చాలా విశేషం. షట్తిలా ఏకాదశి సంక్రమణం జరిగే సమయం. అందుకని 14వ తారీఖున భోగి పండుగ, గోదా రంగనాథుల యొక్క కళ్యాణం, ఇన్ని విశేషాలతో వస్తుంది కాబట్టి దీన్ని వదులుకోవద్దు. ఆ రోజు మీరు పొద్దున్న ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి తులసి మాలతో అలంకరించండి, నామం పెట్టండి. నామం కూడా చక్కగా పెట్టి గంధంతో నామాన్ని పెట్టి అక్కడ తులసిమాల వేసి 2 ఆవునేతి దీపారాధనలు కూడా వెలిగించండి. వెలిగించి మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధనకు ఉన్నటువంటి శక్తి మామూలు శక్తి కాదు. పిండి దీపారాధన చేస్తే అఖండంగా మీకు యోగిస్తుంది. మీకు తులసి దళాలతో పూజ చేసుకోండి. ఏం చేసినా కూడా అఖండంగా కలిసి వస్తుందని చెప్పుకున్నాం కదా తులసి దళాలతో. అందులోనూ సూర్యుడు ధనురాశిలోంచి మకర రాశిలోనికి ప్రవేశించేటటువంటి అద్భుతమైన యోగం. కాబట్టి సూర్యనారాయణ మూర్తికి ఇష్టమైన పనులు చేయాలి. అవేంటి? రాగి పాత్రలో మాత్రమే అర్ఘ్యం ఇవ్వాలి సూర్యనారాయణ మూర్తికి. రాగి పాత్రలో ఎర్రటి పువ్వులు వేసి, ఎర్రటి కుంకుమ కూడా వేసి ఆ నీళ్లతోటి ఎవరైనా ఇవ్వచ్చు అర్ఘ్యం.
మనం ఎవరైనా అలా దోశలతోనే ఇవ్వచ్చు, లేకపోతే చెంబులోనూ పోసేయచ్చు. కానీ కింద పడకుండా కింద ప్లేట్ పెట్టుకోండి, లేకపోతే తులసి మొక్క పెట్టుకోండి, లేకపోతే ఒక బకెట్ లాంటిది పెట్టుకోండి. అలా అర్ఘ్యం ఇవ్వాలి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. అలాగే ఆదిత్య హృదయం ఒకటి చదవడం మాత్రం మర్చిపోవద్దు. 14వ తారీఖున భోగి అని చెప్పుకున్నాం కదా, 15వ తారీఖున మనకి సంక్రాంతి, మకర సంక్రాంతి సంక్రమణ జరిగే సమయం కూడా చెప్పాను కదా. అటువంటి సమయంలో మనం ఏ పుణ్యకార్యం చేసినా కోటి రెట్ల ఫలితం వస్తుంది, రాసి పెట్టుకోండి. కోటి రెట్లు అన్నమాట. ఆ రోజు మాత్రం ఎవరికి ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు మాత్రం ఇవ్వకండి. అప్పులు ఇవ్వడం మాత్రం చేయకండి. అబద్ధాలు ఆడద్దు, ఎవరిని దూషణ చెయ్యొద్దు. ఆ రోజంతా మీరు సాధ్యమైనంత వరకు మౌనాన్ని పాటిస్తూ భగవద్ధ్యానంలో ఉంటే కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. అలాగే మీరు ఆ రోజు పొద్దున స్నానం చేసే నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేయండి. నువ్వులు వేసుకుని కనుక స్నానం చేస్తే ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా పోతే, ముఖ్యంగా శని దోషం తొలగిపోతుంది. ఈ రోజున షట్తిలా ఏకాదశి లేదా మకర సంక్రమణం జరిగేటటువంటి ఆ సమయంలో దుప్పట్లు దానం చేస్తే చాలా మంచిది. గోధుమలు ఒకటి, దుప్పట్లు ఒకటి, బియ్యం ఒకటి, పెరుగు ఒకటి, ఇవి దానం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజంతా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని కానీ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని కానీ, ఓం ఆదిత్యాయ నమో నమః అన్న మంత్రాన్ని కానీ మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, వీలైతే 3 మంత్రాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి చాంటింగ్ చేసుకోండి. ఆ తర్వాత నుంచి మీ జీవితంలో వచ్చే మార్పు మీరే చూస్తారు. అంత గొప్ప మార్పును తీసుకొస్తుంది ఈ షట్తిలా ఏకాదశి. Don't miss, ఎవ్వరు ఏ పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దు. గో పూజ చేయండి. ఇవేమీ చేయలేని వాళ్ళు గోకి గ్రాసం తినిపించడం, నల్ల కుక్కకో ఎర్ర కుక్కకో మీరు కాస్త బిస్కెట్లో ఏదో ఒక ఆహారాన్నో పాలో పెరుగన్నమో ఏదో ఒకటి పెట్టడం, పేదలకు దానాలు చేయడం, తోచినంత యథాశక్తి దానం చేయడం, ఇలాంటివి చేసినా కూడా అఖండమైనటువంటి కోటి రెట్లు ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.